భారతదేశంలో ఒకానొక గ్రామంలో చాలా రోజుల క్రితం గోవిందరాజు అనబడే ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. అతనికి చిన్నప్పుడు ఎప్పుడో ఏదో గుడిలో ప్రవచనలో, మరణించేటప్పుడు ఆఖరి శ్వాసతో దేవుడిని తలుచుకున్న వారికి స్వర్గం ప్రాప్తమవుతుంది అని విన్న మాట మనసులో నిలిచిపోయింది. కాలక్రమేణా అతనికి ముగ్గురు కొడుకులు పుట్టారు. ఆ ముగ్గురి కొడుకులకి కేశవ, నారాయణ, మాధవ అని పేర్లు పెట్టుకున్నాడు. కొడుకులందరికీ దేవుడి పేర్లు పెట్టుకుంటే మరణించేటప్పుడు వాళ్లని పిలిచినా దేవుళ్లని తలుచుకున్నట్లుంటుంది అని అనుకున్నాడు. ఎలాగా మరణించేటప్పుడు దేవుడిని తలుచుకుంటాను కదా, రోజు పుణ్యం సంపాదించడానికి ఆరాట పడక్కర్లేదు అని గోవిందరాజు అనుకునేవాడు. వ్యాపారంలో మోసాలు చేయటం మొదలు పెట్టాడు. బాగా డబ్బు సంపాదించిన ఎప్పుడు దాన ధర్మాలు చేయలేదు. గుడి, గోపురం, పూజ, పునస్కారం ఇలాంటి వాటికి దూరంగా ఉండేవాడు. ఇంట్లో వాళ్లు ఏమైనా అంటే వెంటనే పెడసరిగా జవాబు చెప్పేవాడు. అతని భార్య మట్టుకు చాలా మంచిది. అందరితో మంచిగా ప్రవర్తించి, మంచి పనులు చేస్తూ అందరిలో మంచి పేరు తెచ్చుకుంది. ఇలా రోజులు గడిచాయి. అమ్మ ప్రభావం వల్ల ముగ్గురు కొడుకులు సద్బుద్ధితో పెద్దవాళ్లయ్యారు. వ్యాపారంలో గోవిందరాజుకి సహాయం చేయడం మొదలు పెట్టారు. గోవిందరాజు కూడా వృద్ధుడు అయ్యాడు. వయసుతో పాటు జబ్బులు కూడా వచ్చాయి. మంచాన్న పడ్డాడు. ఇక గోవిందరాజుకి ఆఖరి సమయం వచ్చింది. వైద్యుడిని ఇంట్లోనే ఉండి సమయం వచ్చినప్పుడు చెప్పమన్నాడు. ఇప్పుడు కూడా మరణించేటప్పుడు దేవుడిని తలచుకుంటే చాలు, అన్ని పాపాలు కడిగిపోయి స్వర్గం ప్రాప్తమవుతుందని గట్టి నమ్మకంతో ఉన్నాడు గోవిందరాజు. సమయం వచ్చింది. వైద్యుడు గోవిందరాజుకు చెప్పాడు. వెంటనే గోవిందరాజు కేశవ, నారాయణ, మాధవ అన్నాడు. చావు బ్రతుకుల మధ్య ఉన్న తండ్రి పిలుస్తున్నాడు అనుకుని ముగ్గురు కొడుకులు పరిగెత్తుకుంటూ అతని మంచం దగ్గరికి వచ్చారు. ముగ్గురు కొడుకులని చూసి వెంటనే గోవిందరాజు తన ఆఖరి శ్వాసతో, మీరు ముగ్గురూ ఇక్కడే ఉంటే వ్యాపారం ఎవరు చూసుకుంటున్నారు? ఏమాత్రం శ్రద్ధ లేదు అని తిడుతూ కన్ను మూశాడు. అలాగా చివరి మాట దేవుడి పేరు కాకపోవడంతో జీవితాంతం చేసుకున్న పాపాల కారణంగా అతనికి స్వర్గం చెందలేదు.